మీకు తెలుసా, సముద్రంలో ఉండే లాబ్స్టర్ మనకు జీవితంలో అత్యంత విలువైన పాఠాన్ని నేర్పుతుంది. లాబ్స్టర్ శరీరం చాలా మృదువుగా ఉంటుంది, కానీ దానికుండే పెంకు మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ఇక్కడ సమస్య ఏంటంటే లాబ్స్టర్ పెరుగుతుంది, కానీ దాని పెంకు పెరగదు. లాబ్స్టర్ పెరిగే కొద్దీ ఆ ఇరుకైన పెంకు దాన్ని నొక్కేస్తుంది. విపరీతమైన ఒత్తిడి, ఊపిరాడనంత నొప్పి కలిగిస్తుంది. అప్పుడు అదేం చేస్తుందో తెలుసా? ఒక రాయి కిందకు వెళ్ళి తనకు రక్షణగా ఉన్న ఆ పాత పెంకును పగలగొట్టుకొని బయటకొచ్చి కొత్త పెంకును సృష్టించుకుంటుంది. సైన్స్ చెప్పే నిజం ఏంటంటే, ఒకవేళ లాబ్స్టర్కి ఆ నొప్పి కలగకపోతే అది తన పెంకును ఎప్పటికీ వదలదు. ఆ లాబ్స్టర్ ఎప్పటికీ పెరగదు. ఆ నొప్పే దానికి పెరుగుదల. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఆ స్ట్రెస్, ఆ బాధ, డిప్రెషన్, నీకు వస్తున్న ఆ Kashtalu నిన్ను బాధ పెట్టడానికి రాలేదు. నిన్ను నువ్వు ఎవరో నిరూపించుకోవడానికి వచ్చాయి. లాబ్స్టర్ పెంకులాగే నీ పాత ఆలోచనలు, నీ పాత జీవితం ఇప్పుడున్న నీ ఎదుగుదలకు అడ్డుపడుతున్నాయి. అందుకే ఆ నొప్పి, ఆ అసహనం. గుర్తుపెట్టుకో, గాయమవ్వకుండా ఏ రాయి శిల్పం కాలేదు. ఇప్పుడు నీకు కలుగుతున్న ఆ బాధ నీ నెక్స్ట్ లెవెల్ గ్రోత్కి ఎంట్రీ టికెట్. ఆ పాత పెంకును బద్దలు కొట్టు. నీ సత్తా ఏంటో ఈ ప్రపంచానికి చూపించు. మీరు కూడా లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే స్ట్రగుల్లో ఉన్నారా? అయితే ఎస్ అని కామెంట్ చేయండి. మనం కలిసి ఎదగడానికి మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.